మాట్లాడుతుంటే ఆశ్చర్యంగా ఉంది.
దేనికి?
ఆంజనేయ రెడ్డి గారు ఇప్పుడు ఇప్పుడు అధికారంలో మేమున్నట్టుంది. ఆంజనేయ రెడ్డి గారు మాట్లాడుతుంటే వాళ్ళ అధికారంలో ఉన్నట్టుగా లేదు. వాళ్ళ అధికారంలో నుండి మమ్మల్ని విమర్శ చేయడం ఏంటి? ఒకవేళ అన్ని అన్యాయాలు అక్రమాలు జరిగితే ఈ రెండు సంవత్సరాల్లో మీరు ఏం చేస్తున్నారు? నిద్రపోతున్నా నిద్రపోతున్నట్టు నటిస్తా ఉన్నారా? టీటీడీలో ఒక అన్యాయం జరిగిందని చెప్పారు, ఒక దోపిడీ జరిగిందని చెప్పారు.
అందరినీ లోపలేశారు కదండి, అందరినీ లోపలేస్తున్నారు కదా.
దానికి ఏమైంది?
ఓకే ఓకే
ఏంది బ్రహ్మనాయుడు గారు ఇది నాకు అర్థం కావడం లేదు.
జగన్మోహన్ రెడ్డి గారు దాని మీద చర్య తీసుకోవడం జరిగింది. ఎవరైతే ఎవరైతే ఆ దోపిడీ చేశారో వాళ్ళ ఆస్తులు కూడా టీటీడీకి రాయడం జరిగింది.
ఇప్పుడు అందరూ లోపల ఉన్నారా లేదా బయట ఉన్నారా? కుంభకోణం చేసిన వాళ్ళు లోపల లేరా?
ఇప్పుడు దాన్ని వెనకేసుకొస్తుంది వీళ్ళు. అది అలా ఉంచండి. పాదయాత్ర గురించి మాట్లాడారు. Chandrababu Naidu గారు అసెంబ్లీకి వచ్చారా ఆ రోజు? ఎందుకు అడగలేకపోయారు?
వాళ్ళ పార్టీ వాళ్ళు వచ్చారు.
చంద్రబాబు
అసెంబ్లీకి వచ్చారు కదా,
ఎస్ ఎస్
నాయుడు గారు అపోజిషన్ లీడర్ గా
అసెంబ్లీకి వచ్చారు కదా, అసెంబ్లీకి ఎందు అంటే ఆయన
యా యా
అపోజిషన్ లీడర్ గా ఆయనకి ప్రజల సమస్యలు మాట్లాడేటువంటి
వెళ్ళిపోయేటప్పుడు ఆయనకు జరిగినటువంటి అవమానాన్ని బేస్ చేసుకొని వెళ్ళిపోయారు. ఆయన వెళ్ళిపోయినా వారి ఎమ్మెల్యేలు ఉన్నారు అసెంబ్లీలో. మీరు దాన్ని మళ్ళీ ఒకసారి గుర్తు చేసుకోవాలి.
మొత్తం ఎమ్మెల్యేలు వస్తున్నారు అసెంబ్లీకి.
నేను మాట
తెలుగుదేశం ఎమ్మెల్యేలు ఉన్నారు.
ఎస్,
చెప్తాను, ఒక మాట అండి. వాళ్ళకి ఎమ్మెల్యేలు ఆడ ఉండొచ్చు, మాకు ఎమ్మెల్సీలు ఉన్నారు అక్కడ మాట్లాడడానికి.
ఓకే ఓకే
అది అలా ఉంచండి. ఇప్పుడు ఒక్కటే మాట నేను గట్ గట్టిగా మాట్లాడదలుచుకున్నా. ప్రజల సమస్యలు మాట్లాడేందుకు ఒక అసెంబ్లీ ఒక్కటే వేదిక కాదు. ఎందుకు అది కౌరవ సభగా భావించాం, ఏకపక్షంగా జరుగుతుందని మేము భావించాం. అది జరుగుతున్న పరిణామాలు కూడా అలాగే చూస్తా ఉన్నాం. అలాంటి పరిస్థితుల్లో అసలు అసెంబ్లీ నడిపించేటువంటి అధ్యక్ష స్థానాల్లో ఉన్నటువంటి వ్యక్తులే సరైనటువంటి వ్యక్తులు కాదు. వాళ్ళే ఒక క్యారెక్టర్ లేనటువంటి పీపుల్, వాళ్ళు బూతులు మాట్లాడేటువంటి వాళ్ళు, ఇష్టారాజ్యంగా వ్యవహరించేటువంటి వ్యక్తులను తీసుకొచ్చి ఆడ కూర్చోబెట్టారు మీరు.
వద్దు ఆ మాటలు వద్దండి, ఎందుకంటే సార్ రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉన్నారు స్పీకర్లు, డిప్యూటీ స్పీకర్లు, దయచేసి అలా మాట్లాడొద్దు. వద్దొద్దు రాజశేఖర్ గారు, కాకుమాను రాజశేఖర్ గారు, ఆ వ్యాఖ్యలు వద్దండి, ఆ వ్యాఖ్యలు వద్దు.
అలాంటి వ్యక్తుల దగ్గర ఈ రోజు వచ్చేసి ఈ రోజు వచ్చేసి మా నాయకుడు వచ్చి కూర్చొని మాట్లాడాల్సిన అవసరం ఏం లేదు.
okay okay ఆ వ్యాఖ్యలు వద్దు. Okay
ప్రజల మధ్యలో ఉంటాడు, ప్రజల మధ్యలో ప్రజల సమస్యలు తెలుసుకుంటాడు, ప్రజల పక్షాన నిలబడతాడు.
okay right right right
అంతేగాని వీళ్ళు లేదో ఆడెందుకు కూర్చోలేదు, ఏడెందుకు కూర్చోలేదు అనే దానికి అది మా నిర్ణయం, అది మేము నిర్ణయం తీసుకుంటాం,
ఓకే రాజశేఖర్
ఎందుకు
ప్రజలు
గారు, రాజశేఖర్ గారు వారు కూడా
అసెంబ్లీ?
నిర్ణయిస్తారు రేపు ఎన్నికల్లో ఎవరు మంచి చేశారు, ఎవరు చెడ్డ చేశారని.
ఏమనలేదు, చేసుకోమని పాదయాత్ర చేయడం చేయడంలో తప్పులేదు అన్నారు. కాకపోతే అసెంబ్లీకి వచ్చి అసెంబ్లీకి వచ్చి మాట్లాడండి ప్రజా సమస్యల మీద ఈ సంవత్సరంన్నర అని చెప్పేసి అన్నారు.
అంతేగాని ఇష్టారాజ్యంగా ఏదో మీరు చెప్పారని ఒకళ్ళు చెప్పారని మేము ఆడ కూర్చోవాల్సిన అవసరం లేదు.
వారు కూడా ఏమీ అడ్డుపడలేదు.
మా పార్టీ నిర్ణయాలు తీసుకునే.